Hello cricket lovers, నమస్తే. Welcome to Oneindia Telugu. What is happening అండి? ఆస్ట్రేలియా స్టార్ ఓపెనర్ డేవిడ్ వార్నర్ను సన్ రైజర్స్ హైదరాబాద్ Social Media లో బ్లాక్ చేసింది. ఈ విషయాన్ని వార్నర్ స్వయంగా ప్రకటించారు. ఐపీఎల్ 2024 వేలంపాట సందర్భంగా అత్యధిక ధరకు అమ్ముడుపోయిన తన సహచరులు travis head ఇంకా ప్యాట్ కమిన్స్లను అభినందించేందుకు ప్రయత్నించగా ఇది వెలుగు చూసిందట. దీనికి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ ఇంకా ఎక్స్ స్క్రీన్ షాట్లను ఆయన Social Media లో షేర్ చేశారు. చెప్పాలంటే గతంలో సన్ రైజర్స్ కెప్టెన్గా వార్నర్ వ్యవహరించాడు. 2016లో ఛాంపియన్గాను నిలబెట్టాడు ఆ టీంని. చెప్పాలంటే orange army తనను కొనుగోలు చేసిన తర్వాత travis head సంతోషంతో మాట్లాడిన వీడియోను సన్ రైజర్స్ హైదరాబాద్ ఇన్స్టాగ్రామ్ వేదికగా హెడ్తో కలిసి పోస్ట్ చేసింది. ఈ పోస్టు పట్ల David Warner స్పందించబోయాడట. తన సహచరుణ్ణి అభినందిద్దామని అనుకుంటున్నాడో లేదంటే తన పాత ఫ్రాంచైజీని మంచి ఎంపిక అని పొగుడుదామని అనుకున్నాడో ఏమో కానీ వార్నర్ మాత్రం రిప్లై ఇవ్వలేకపోయాడట. సన్ రైజర్స్ అతన్ని బ్లాక్ చేయడమే దీనికి కారణమని తెలిసిన తర్వాత వార్నర్ షాక్ అయ్యాడు. అదే స్క్రీన్ షాట్లను షేర్ చేశాడు. చెప్పాలంటే వార్నర్ అభిమానులు సన్ రైజర్స్ పై మండిపడుతున్నారు. ముందుగా నువ్వు వార్నర్ను అన్బ్లాక్ చేయమని SRHకు సూచిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా చాలామంది ఫ్యాన్స్, అదేనండి మన David Warner ఫ్యాన్స్ హితవు పలుకుతున్నారు సన్ రైజర్స్ హైదరాబాద్కి.